Matrudevobhava. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకందరికీ కూడా శుభాభివందనాలు. ఇప్పుడు చాలామంది మన పురోహితుల్లో కూడా కొంతమంది మౌనంగా చేయమంటున్నారు, కొంతమంది పైకి చెప్పమంటున్నారు. అసలు విధానం ఏంటండి, జపం పైకి చెప్పాలా లోపల చెప్పుకోవాలా అని చెప్పేసి చాలామంది ఈ పురోహితులు జపాలకు వెళ్ళేటటువంటి వారు నన్ను ప్రశ్నించడం జరిగింది. అలాగే నేను పంపించిన దగ్గర యజమానులు కూడా వాళ్ళు కూడా మీ వాళ్ళు ఏమి చేశారో ఏం చేయలేరో తెలియదండి, ఎవ్వరు పెదాలు కూడా కదపట్లేదు, వాళ్ళు మేము ఏం చే చేస్తున్నారో లేదో మాకు ఎట్లా తెలుస్తుంది అని వాళ్ళు అంటున్నారు. అసలు జపం చేసే విధానం ఏంటి అనేటువంటిది ఇక్కడ మనం ముఖ్యంగా ఒకసారి మనం తెలుసుకున్నట్టయితే మన మిత్రులకి, అలాగే ఈ వీడియో మీరు రికార్డ్ చేసుకున్నట్టయితే, నేను అదే నేను చేసేటటువంటి ఈ వీడియోని మీ దానిలో కనుక పెట్టుకున్నట్టయితే, అలా యజమానులు ఎవరైనా ఏమండి ఎవరు ఏం మాట్లాడకుండా అలా కూర్చున్నారు చేస్తున్నారు లేదో ఎలా తెలుస్తుంది అన్నప్పుడు ఈ వీడియోని కూడా మీరు చూపించడానికి ప్రామాణికంగా ఉండడానికి మనం ఈ విషయాన్ని చెప్తున్నాం. ఇప్పుడు అసలు జపం ఏంటంటే మూడు రకాలు చెప్పారు: వాచకము, ఉపాంశు, మౌనము. వాచకము అంటే ఇప్పుడు ఈ మంత్రాలన్నీ మన బ్రాహ్మణులు చదువుకుంటా ఈ వృత్తిలో ఉన్నాం కాబట్టి మనం నేర్చుకున్నాం గురుముఖతః. ఇది వేద మంత్రాలు, ఇది అందరూ నేర్చుకోవడానికి సాధ్యపడేది కాదు, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉండదు. మనం ఎందుకంటే ఇది మన బతుకు తెరువులో ఒక భాగం కాబట్టి మనం ఖచ్చితంగా నేర్చుకుంటాం. అందుచేత ఈ వేద మంత్రాలని చదవడానికి కూడా కొంతమందికి అర్హత అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అందుచేత ఇది ఎవరికి అంటే జపం చేయించుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆ మంత్రాలు రాకపోయినా, వారికి అది ఈ వేద మంత్రాలు పఠించే అవకాశం లేకపోయినా వారు బ్రాహ్మణుడు ద్వారా చేయించుకుంటున్నారు. అంటే మన ద్వారా పురోహితుల ద్వారా మన చేత చేయించుకుంటున్నారు. అప్పుడు ఖచ్చితంగా మనము వాచకము అంటే పైకే చెప్పాలి మంత్రం, ఆయన రాదు, కానీ నువ్వు ఉచ్చరించేటటువంటి మంత్రం ఆయన చెవిలో పడితే చాలు. అర్థమవుతుంది కదండి, ఆయన చెవిలో పడితే చాలు, ఆయన చేసిన ఫలితం ఆయనకు వస్తుంది. అలా తీర్థం అవన్నీ ఇస్తాం లాస్ట్లో, అది వేరే విషయం. ఈ మంత్రం నువ్వు చదివే మంత్రం ఆయన చెవిలో పడాలి. ఆ విధంగా చేస్తే అది వాళ్ళకి పూర్తి ఫలితం ఉంటుంది. అందుకోసమే ఈ మూడు రకాల విధ మూడు విధాలైనటువంటి పద్ధతుల్లో ఈ వాచికం అనేటటువంటిది వారి కోసం నిర్ నిర్దేశించబడింది. ఇక ఉపాంశు అంటే నేను బ్రాహ్మణుణ్ణి, నాకు ఏదో గ్రహస్థితి బాగలేదు. ఉదాహరణకి నేను తులారాశి వాడిని, గోచార రీత్యా గురువు మొన్న వృషభంలోకి వచ్చాడు అంటే నాకు అష్టమంలోకి వెళ్ళాడు, గురుబలం తగ్గింది కాబట్టి గురువుకు నేను జపం చేయించుకోవాలని అనుకుంటున్నాను. అందుచేత ఏమవుతుంది ఇక్కడ, నేను ఒక్కడిని పదహారు వేలు చేయాలంటే కొంచెం ఇబ్బంది, నాలుగు రోజులు ఇంటి దగ్గర కూర్చుంటే కష్టం కదండి, బయటికి వెళ్ళాలి, మనం రూపాయి తెచ్చుకోవాల్సిన వాళ్ళమే కాబట్టి. అందుచేత తగినంత మంది బ్రాహ్మణులను పెట్టుకుని నేను చేయించుకుంటున్నా. నాకు వచ్చు మంత్రం, వాళ్ళకి వచ్చు, వాళ్ళతో పాటు నేను కూర్చున్నా. నేను చేసింది నా కోసం నేను చేసుకుంటా. ఇది ఆ పదహారు వేలు జమ చేయొద్దండి, ఇది అడిషనల్ బోనస్గా పెట్టుకోండి. అయితే ఈ పదహారు వేలు ఎంతమంది చేత అవుతుందో అంతమంది చేత వాళ్ళు ఏంటంటే వచ్చి మొదట ప్రారంభంలోనే సంకల్పం అయిపోయిన తర్వాత నవగ్రహ మంత్రాలు చెప్తుంటాం కదా, ఆ నవగ్రహ మంత్రాలు చెప్పేటప్పుడు అందరూ ఏకకంఠంతో పైకి చెప్పాలి. అంటే మరో రకంగా భావించద్దండి, యథార్థం జరుగుతున్నది కూడా, కొంతమందిని రిజెక్ట్ చేయడం కూడా జరిగింది కొన్ని చోట్ల, అందుచేత చెప్తున్నాను. వేషం అంటే స్నానం చేసినాడు, బొట్టు పెట్టుకున్నాడు, ఆచరణ ఇవన్నీ సైలెంట్గా చేస్తే ఆ మనిషికి అసలు ఈ నవగ్రహ మంత్రాలు వచ్చా రావా, అది దేవత ప్రత్యేక దేవతతో సహా వచ్చా రావా అనేటువంటి విషయం కూడా మనకి బోధపడుతుంది. అందుచేత జపం దగ్గర కూర్చున్న వెంటనే ఆ సంకల్పం అయిన వెంటనే ఇవన్నీ చెప్తూ ఈ తొమ్మిది గ్రహాలు చెప్పి నువ్వు అప్పుడు జపాన్ని కూర్చోవాలి. అది ఉపాంశు గట్టిగా చెప్పావు కదా. ఇక రెండోసారి మాల పట్టుకున్నప్పటి నుంచి నువ్వు ఉపాంశు అంటే కొంచెం పెదాలు కదుపుతూ ఉండాలి. ఇప్పుడు ఏదో మంత్రం ఉందండి, ఆ కృష్ణే నరస అదే మంత్రం ఉంది కదా, రవికి సంబంధించినటువంటిది, అది చెప్పేటప్పుడు ఈ విధంగా లిప్ మూమెంట్ ఉండాలి. ఏమండి అయింది కదా, ఇది దీన్ని ఉపాంశం అంటారు. అదేంటి, మీరు బ్రాహ్మణులై ఉండి నేను బ్రాహ్మణునే, లేకపోతే మీకు వేద మంత్రాలు ఏవైతే వచ్చో అవి నాకు వచ్చి ఉండొచ్చు, బ్రాహ్మణే కాదు అని కాకుండా ఆ విధంగా నేర్చుకున్న వాళ్ళు మరి మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా వాళ్ళకి వచ్చి వీళ్ళకి వచ్చినప్పుడు చేయవలసినటువంటి విధానం ఈ వేద వేద మంత్రాలు, ప్రకాశక మంత్రం ఈ విధంగా చేయాలి. ఉపాంశం అనేది వాళ్ళకి నిర్దేశించబడింది. ఇక మౌనం, మౌనము అంటే నాకేదో దోషం ఉంది, నేనే ఏదో గ్రహాన్ని జపం చేసుకోవాలి, నాకు నేను ఒక్కడిని చేసుకుంటా, పది రోజులైనా పర్వాలేదు, ఇరవై రోజులైనా పర్వాలేదు, నాలుగు గ్రహాలకు మూడు గ్రహాలు బాగా చేసుకోవాలి, నేనే చేసుకుంటా, రోజు రెండు గంటలు మూడు గంటలు సంఖ్య కూడా రాసుకుంటూ. అప్పుడు నాకు నేను చేసుకునేటప్పుడు ఉపాంశు అదే మౌనం, ఈ మౌనంగా లోపల చేసుకోవడం అనేటటువంటిది దానికోసం నిర్దేశించబడింది. ఈ విధానం అర్థమైంది కదండి. వాచకము ఉపాంశం ఎవరికనేటటువంటిది, మౌనం ఎవరికనేటటువంటిది. అలా కాకుండా చాలా మంది జపానికి వచ్చి వెంటనే ఏంటో మరి కొంచెం జోక్గా చెప్తున్నాను, ఎవరు బ్రాహ్మణులు ఎవరు కూడా దీన్ని తప్పుగా భావించొద్దు, ఏదో ఎవరో చనిపోతే మౌనం పాటించి ఐదు నిమిషాలు అనేవారు మా చిన్నప్పుడు. ఆ విధంగా వచ్చిన దగ్గర నుంచి ఇంతే. ఇలా కూర్చుంటే ఏమర్థం అండి అది? ఎవరో చనిపోతే మౌనం పాటించినట్టుంది కానీ అక్కడ ఏం చేస్తున్నావు ఏం చేయలేదో తెలియదు కదా. మౌనం అనేది నీకు నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి, నీ గురించే నువ్వు చేసుకుంటున్నావు కాబట్టి నీకు మౌనం ఓకే. మిగతా వాళ్ళకి మౌనం కాదు. ఉపాంసన ఉండాలి, లేదు వాచికన ఉండాలి. మూడు గంటలు రెండు గంటలు కూర్చుని చెప్ కంటిన్యూ చెప్పాలంటే అంత గట్టిగా అరిచేక్కర్లేదండి, పేగులు తెగిపోయేటట్టు అంత అరిచేక్కర్లా. మామూలుగా ఒక మామూలుగా మనం ఎట్లా మాట్లాడుకుంటున్నాం, ఈ ఈ సౌండ్లో మాట్లాడితే చాలు. దానికి ఏదో అరిచేసి పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అయిపోయి ఆ పక్క ఇంటి వాళ్ళకి ఈ పక్క ఇంటి వాళ్ళకి, మన హైదరాబాద్ నగరంలో చాలా జరిగాయి. పక్కింటి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ దాకా కూడా వెళ్ళడం జరిగింది, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంచేత ఈ మూడు రకాలు శాస్త్రం నిర్దేశించబడింది. ఆ విధమైనటువంటి పద్ధతిలో వెళుతూ ఉంటే మనకి ఈ జపం ఏ విధంగా చేయాలి అనేటువంటిది దీని ద్వారా ఒక క్లారిటీ వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇది మీరందరూ కూడా మీరు ఈ ఇది మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇది దగ్గర పెట్టుకోండి. ఒకవేళ యజమానులు ఎవరైనా ఏంటంటే అందరూ అలా కూర్చున్నారు ఏం చేయలేదు అన్నప్పుడు నాయన అని చెప్పి ఈ పద్ధతులు చూపించడానికి కొన్ని ఈ పద్ధతులు ఏంటి, ఎవరికి ఏ పద్ధతి అనేది మీకు మనం తెలుసుకోవడానికి ప్లస్ వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలియజెప్పడానికి కూడా కొంచెం బాగుంటుంది.